హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి Venkat గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి Venkat గారు అయితే పంపించారు ఈ వీడియోని. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి ఎర్ర నెమలని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు ఎర్ర నెమలిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్య పుంజుగా చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వివర వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుంది చెప్తున్నారండి. త్రీ కేజెస్ అబోవ్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదకొండు నెలల వయసు గల పట్టా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ ఎర్రనెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక రెండు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. ఈ ధరల కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ఒంగోలు జిల్లా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్దిగా ఈ క్వాలిటీ నచ్చితే కనుక ఎవరన్నా డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుంటా ఉన్నా కూడా మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదనేది లైవ్లో చూసుకొని కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ కూడా అంటే దగ్గరగా ఉంటే కనుక వాళ్ళే డైరెక్ట్గా తెచ్చిస్తామని చెప్తున్నారండి. ఈ ఒంగోలుకి చుట్టుపక్కల ఉండే వాళ్ళకైతే వీళ్ళే డైరెక్ట్ తెచ్చిస్తామని చెప్తున్నారు. కొద్దిగా నియర్గా అంటే నలభై యాభై కిలోమీటర్ల బిలో అయితే వాళ్ళే డైరెక్ట్గా లైవ్లో తెచ్చిస్తామని చెప్తున్నారండి. లేదు దూరం అయితే ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మీరే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నేనైతే Venkat గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే మీ కోల్డ్ ఏదైనా అమ్మాలంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని తీసేటప్పుడు మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం చూసేటప్పుడు ఫోన్లో ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.